ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నందు పత్రికా మిత్రులతో సమావేశం చేయడం జరిగినది. సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా, చిలకలూరిపేటలో ఉన్నటువంటి వడ్డెర సోదరులంతా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి పుల్లారావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. దీనికి కారణం ఏమంటే, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వడ్డెర్లకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మొన్ననే బీసీ డిక్లరేషన్లో వడ్డర్లను ఎస్టీలో చేస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే వడ్డర్లకు యాభై సంవత్సరాలకే పింఛన్ సౌకర్యం కల్పిస్తున్నారు. క్వారీల్లో ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు. అలాగే వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రమాదవశాత్తు చనిపోయిన వడ్డెర సోదరులకు పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరుగుతుంది. ఇవన్నీ జాతి ప్రయోజనాలు బాగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జరుగుతాయనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర్లు, చిలకలూరుపేటలో ఉన్నటువంటి మన వడ్డెర సోదరులు, కుటుంబ సభ్యులు అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో పుల్లారావు గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా లావు కృష్ణదేవరాయలు గారిని గెలిపించవలసిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వడ్డర్లకు మేలు జరుగుతుంది, వడ్డెర సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత ప్రయోజనాల కంటే జాతి ప్రయోజనాలు ముఖ్యంగా మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఈ పత్రికాముఖంగా వడ్డెర సోదరులందరినీ కోరుతున్నాను. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వడ్డెర సోదరులందరూ తెలుగుదేశం పార్టీకి అండగా దండగా ఉండండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన యొక్క అన్ని సమస్యలు, మనకు కావాల్సిన హక్కులు సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.